రాష్ట్రంలో ఆర్టీసీని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ఇందిరమ్మ ప్రభుత్వం కృషి చేస్తుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ హయాగ్రీవాచారి మైదానంలో వరంగల్ రీజియన్కు కేటాయించిన యాభై ఎలక్ట్రికల్ బస్సులను మంత్రులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వం నూతనంగా వెయ్యి బస్సులను కొనుగోలు చేసిందని తెలిపారు.
స్వాగతం పలకాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కౌశిక్ రెడ్డి, ఆనరబుల్ ఎమ్మెల్యే హుజూరాబాద్, జంగా రాఘవరెడ్డి గారు, ఇవాళ వెంకటరామరెడ్డి చైర్మన్ కూడా గారిని మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి అందరూ విశిష్ట అతిథులని మరి ఇంత మంచి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చే.
కాబట్టి మరొక్కసారి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఈ యొక్క వరంగల్ డిపోలో ఈ యొక్క ఎలక్ట్రిక్ మేము ధన్యవాదాలు.
అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నామంటానికి ప్రతిదీ ప్రతి నిమిషం మనం నడిచే ప్రతి అడుగు వరంగల్లో మనకు అభివృద్ధి గతానికి ఇప్పటికీ వ్యత్యాసం ఏంటిదనేది మనం స్వయాన చూస్తున్నాం. కాబట్టి ఇవాళ మనము బస్సులను కొత్త కొత్త బస్సులను ప్రవేశపెట్టి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచితంగా సుమారు నూట ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఉచితంగా ఇలా ప్రయాణిస్తుంటే.
ఈరోజు ఎలక్ట్రానిక్ బస్సులు, సౌండ్ పొల్యూషన్, అలాగే ఎలాంటి పొల్యూషన్ లేని బస్సులను తీసుకొచ్చిన ఘనత తెలంగాణలో మన యొక్క ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి ప్రభాకర్ అన్న నేను ఒక్కటే కోరుకుంటున్నా, అన్న మా వర్ధన్నపేటకు కూడా ఇంకా కొన్ని బస్సులు ఎక్కువ కేటాయించాలని కోరుతూ.
రానున్న రోజులలో కేవలం తెలంగాణకి వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్కి ఐదు వందలు, మిగతా అన్ని జిల్లాలకి కలిపి ఐదు వందలు, మన వరంగల్కి నూట పదకొండు, అందులో ఇప్పుడు యాభై చేసుకున్నాము. సంక్రాంతి రా లోపు కూడా ఇంకో ఇరవై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఇట్లాంటి మహర్దశ చేపడుతున్నాము మన వరంగల్కి.